60% ఉంటే ఇవాళ మనం 45% ఉన్నారని చెప్తా ఉన్నారు. ఎంత అన్యాయం! మన లెక్కలు తీయరు, తీసినటువంటి లెక్కలను చక్కగా చెప్పరు. ఇచ్చినటువంటి హామీ మేరకు 42% ఇయ్యవయ్యా అంటే మేము లెక్కలు చేస్తే ఇవాళ 45% వచ్చింది, మీకు 42% ఎక్కడ ఇయ్యాలనే పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో కనబడుతున్నది. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎన్నాళ్ళు మోసపోదాం, ఎన్నాళ్ళు కూనీ అవుదాం, ఎన్నాళ్ళు మనం బానిసలుగా బతుకుదాం? ఏనాడో ఒకనాడు మన వాటాను మనం సాధించుకునేటటువంటి దిశగా మనం అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి సజీవమైనటువంటి తార్కాణమే ఈ వరంగల్ యుద్ధ భేరి అనేటువంటి విషయాన్ని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఎవరో ఒకరు పుట్టాలి, ఎవరో ఒకరు నిర్ణయం తీసుకోవాలి, ఎవరో ఒకరు ముందుకు రావాలి. కాబట్టి ఆనాటి నుండి 50 ఏళ్లుగా ఆర్ కృష్ణన్న గారు పోరాటం చేసిండ్రు, అనేక మంది ఉద్యమకారులు పోరాటం చేసిండ్రు. ఇవాళ తీన్మార్ మల్లన్న పోరాటం చేస్తున్నాడు. ఇది ఆరాటం కాదు, ఇది పోరాటం, ఈ యుద్ధ భేరి. మనం ఏకం కాకపోతే, సంఘటితంగా ఉండకపోతే, మా హక్కులు ఏంటని చెప్పి మనం అడగపోతే, మా వాటా ఏంటని చెప్పి మనం అడగకపోతే మనల్ని కూనీ చేసేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, అన్నలారా, తమ్ములారా, మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీసేటటువంటి పరిస్థితి రావాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇది యుద్ధ భేరి అని చెప్పి దీనికి నామకరణం చేసుకున్నాం. అనేక మంది మహనీయులు, చాకలి ఐలమ్మ గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, శివశంకర్ గారు, మహనీయుల యొక్క ఈ ప్రాంగణంగా దీన్ని తీర్చిదిద్ది బీసీలు ఏకమవుతున్నారు. బీసీలకు అన్యాయం జరిగితే ఊరుకోరు, నిలదీసేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చింది. వారి వాటా వారికి ఇవ్వాలనేటువంటి విధంగా ఈ యుద్ధ భేరి ఒక సందేశం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో మనం అందరం కొట్లాడితే సామాజిక ఆర్థిక కులగణన ఈ ప్రభుత్వం చేసింది. నేను మళ్ళీ ఉటంకిస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో మనం 60% ఉంటే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే మీరు 45% ఉన్నారంటున్నారు. ఇది కూని అని చెప్పి నేను అంటా ఉన్నా. మేము 60% ఉన్నాం. కొంతమంది ఇళ్లలో రానియలేదు అంటున్నారు. ఇళ్లలో రానియకపోతే ప్రధాన కూడళ్లలో నామోదు కేంద్రాలను పెట్టండి, 15 రోజులు ప్రత్యేకమైన డ్రైవ్ ఇవ్వండి, మా 60% లెక్కలు వచ్చేటట్టు చేయండి. అది మీ చిత్తశుద్ధి. కానీ వాళ్ళు రాణిస్తలేరని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఎట్లిస్తున్నారు? మీకు ఒకటే నేను చెప్తా ఉన్నా, అది ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి లెక్కలు అందుబాటులోకి తీసుకొని మీరు రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసి మాకు 42% వచ్చే విధంగా చేస్తేనే ఇది మా పార్టీ, మా ప్రభుత్వం అని చెప్పి మేము అనుకుంటాం. అప్పటిదాకా ఇది కిరాయి పార్టీ, ఇది కిరాయి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ పెద్దలందరూ కూడా మాట్లాడాలి. కాబట్టి ఈ ప్రభుత్వం